Hi friends, welcome to my channel. ఈరోజు మీకు veyinchina kandipapputo pappu ఎలా తయారు చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ముందుగా ఒక ప్లేట్లో కందిపప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు తీసుకోవాలండి. ఆ తర్వాత ఒక ప్లేట్లో టమోటాలు, ఎర్రగడ్డలు, కరివేపాకు, చింతపండు రెడీగా ఉంచుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఈ కందిపప్పును వేసి వాటర్ పోసి బాగా కడిగి పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఒక స్టవ్ మీద బాండలు పెట్టుకొని ఆ బాండల్లో ఒక కావలసి అంటే మనకు కావాల్సినంత నూనెను పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ముందుగా మనము ఈ కందిపప్పును కడిగి పెట్టుకున్నాం కదా, ఆ కందిపప్పును ఈ బాండల్లో వేసి వేయించుకుంటూ ఉండాలి. అందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా అవి ఆవాలు, తర్వాత జీలకర్ర, నెక్స్ట్ ధనియాలు, ఆ తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత దోరగా వేయించుకుంటూ ఉంటూ నెక్స్ట్ ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాం కదా, ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇవన్నీ బాగా దోరగా వచ్చేలాగా వేయించుకున్న తర్వాత మనము ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో ఈ కందిపప్పు ఇవన్నీ తీసి వేసేసుకుంటామండి. నేనైతే ఇలా అయితే వేసేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా కుక్కర్లో చేసేదాన్ని, మీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి బాండల్లో పెట్టానండి. ఇందులో మనకు కావాల్సినంత వాటర్ పోసుకొని టమోటాలు, నెక్స్ట్ ఎర్రగడ్డలు, ఆ తర్వాత చింతపండు, నెక్స్ట్ వచ్చేసేసి మనం పెట్టుకున్నాం కదా తెల్లగడ్డలు, అవి, పసుపు, ఇవన్నీ యాడ్ చేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. మనం కందిపప్పు వేయించుకున్నాం కాబట్టి ఒక 7-8 విజిల్లు పెట్టుకోవాలా. తర్వాత దాన్ని బాగా రుబ్బు పెట్టుకొని అందులో మనకు కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు veyinchina kandipapputo pappu ready అయిపోయింది. ఈ వీడియో చూసిన వాళ్ళకి thank you అండి. Thank you so much అండి. ఓకే, ఉంటానండి. బాయ్.